ఎమ్మెల్యే గారు ఇలాంటివి పట్టించుకోరు. ఏదో మారుమూల గ్రామంలో ఉన్న ఒక చిన్న మనిషి మీద గిన ఎందుకు అది చేస్తాడండి? ఎందుకంటే ఆయన రాజకీయంగా రాజకీయ పార్టీలు దీన్ని అంతా కూడా ఒక తప్పుదోవ పట్టిస్తూ, ఆయన ఒక చిన్న మనిషి, ఎమ్మెల్యే గారి స్థాయి ఆయనది, ఆయన స్థాయి కాదు కదా. ఆయన స్థాయి కాకుండా గైన మీద పోయినా ఏమంటారు, ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వదిలినట్టు ఈయన అట్లాంటి పనులు చేస్తాడా? దయచేసి మీడియా మిత్రులకు మేమందరూ కూడా మనవి చేసేది ఏంటంటే, దీనికి అది ఏదైతే ఇల్లుకు ఏదైతే సంబంధం అని చెప్పి చెప్తున్నారో, ఆయన పెద్దల నరసింహులు గారు మాట్లాడుతున్నారో, ఏదైనా ఉంటే మీరు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయండి, సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయండి. ఎమ్మెల్యే గారే మీకు గులగొట్టిపించారని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, సంబంధిత అధికారులకు ఆర్టీఐ ఉంది, సంబంధిత కోర్టులు ఉన్నాయి, సంబంధిత దానికి సంబంధించిన అన్ని కూడా చట్టాలు ఉన్నాయి. చట్టం ప్రకారం పోండి. చట్టం ప్రకారం పోయి ఏమంటారు, చట్టం ప్రకారం మీ ఇల్లు ఎలా గులగొట్టారని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ ఎమ్మెల్యే గారు నిజంగానే అందులో ఇన్వాల్వ్ ఉన్నారంటే అప్పుడు మీరు మాట్లాడండి. ఎలాంటి ఆధారాలు లేకుండా ఎమ్మెల్యే గారి మీద ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే దీనికేమో దొంగలకు సద్దులు కట్టినట్టు ప్రతిపక్ష పార్టీలు పోయి ముసలి కన్నీరు గారుస్తూ ఎమ్మెల్యే గారిని బద్నాం చేద్దామని చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే వారు చెప్తున్నారు, వారి దగ్గర పర్మిషన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పేసి. వాళ్ళు ఎప్పుడు ఇట్లా ఇట్లా
మల్కాపూర్ గ్రామంలో ఏదైతే ఈ అక్రమ కట్టడాన్ని కూల్చేసారో అధికారులే డిఎల్పిఓ కానీ ఎంపీడీఓ గారు కానీ మరి నిన్న రాత్రి వాళ్ళు పూర్తి ఆధారాలతోని మరి ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు గత కొన్ని రోజుల నుంచి అతనికి హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్రమంగా కట్టడం పద్ధతి కాదు, నోటీసులు ఇస్తూ ఉన్నారు. గ్రామ సభలో కూడా పెట్టడం జరిగిందని చెప్పినారు. అదే.